ఎన్టీఆర్ జిల్లా తిరువూరులోని నారాయణ కార్పొరేట్ స్కూల్ ముందు ఆందోళన చేపట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ డెమోక్రటిక్ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నారాయణ స్కూల్ టాలెంట్ టెస్ట్ పరీక్షలు నిర్వహించడం విరుద్ధమన్నారు. రాష్ట్ర మంత్రికి సంబంధించిన పాఠశాల కావడంతో నిబంధనలు పాటించడం లేదని ఆందోళన చేపట్టిన అప్సా యూనియన్ ఈ విధంగా వారి కోర్టు ప్రభుత్వ ఆదేశాలని ఉల్లంఘిస్తే మరి ప్రైవేటు పాఠశాల యూనియన్లకు ఏం సమాధానం చెబుతారని విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించాలని, తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
టాలెంట్ టెస్టులు రద్దు చేయాలి. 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 టాలెంట్ టెస్టులు రద్దు చేయాలి.